హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఛానల్లో వీడియో చేసి కూడా చాలా రోజులు అవుతుంది అనుకుంటా, ఈ మళ్ళీ చాలా గ్యాప్ వచ్చింది. అయితే ఈరోజు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే, ఈ మధ్య మనం బాగా టీవీలలో కానీ, సోషల్ మీడియాలో కానీ, యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ చాలా ఇప్పుడు బాగా వింటున్న మాట ఏంటంటే, మనం చూస్తున్న వీడియోస్ కానీ మెయిన్గా ఏంటంటే, పిల్లల్ని ఎత్తుకెళ్ళడానికి ఒక గ్యా గ్యాంగ్స్ the దిగినాయి, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వచ్చినారు, పిల్లల్ని ఎత్తుకెళ్తున్నారు, పిల్లల్ని తీసుకెళ్తున్నారు అని కిడ్నాప్ చేస్తున్నారు అని చెప్పి మనం న్యూస్ చూస్తున్నాము, డైలీ టీవీలో కూడా చూస్తున్నాము. కాకపోతే ఇది కొంతమంది ఏమో ఏ ఇదంతా ఉత్తిదే ఫేక్ అని కొంతమంది అంటారు, లేదు ఇదేమో నిజమే జరుగుతుంది, ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ జరిగింది అక్కడ జరిగింది అని వీడియోస్ కానీ, లేకపోతే తెలిసిన వాళ్ళు ఊళ్ళో వాళ్ళు కానీ ఇంకా ఎవరైనా తెలిసిన వాళ్ళు కూడా చెప్పడం, ఇవన్నీ ఇప్పుడు వస్తున్నారు నిజంగానే ఈరోజు అక్కడ మనం పట్టుకున్నాము అని చెప్పి కొంతమంది చెప్పడము. అయితే రీసెంట్గానే నేను నిన్ననైతే మేము షటిల్ ఆడడానికి వెళ్తాం కదా, ఇక్కడ షటిల్ ఆడడానికి వెళ్తా వెళ్ళినప్పుడు మా వెంచర్లో పిల్లలు, ఇక్కడ సెయింట్ జోసెఫ్ స్కూల్ ఉంది, ఇక్కడ మా ఇంటి దగ్గరే ఉంది సెయింట్ జోసెఫ్ స్కూలు, ఆ స్కూల్కి వెళ్తారు వాళ్ళు. అయితే మేము అక్కడ ఆడుతుంటే మాట్లాడుతున్నారు పా పిల్లలు సిక్స్త్ క్లాసు ఫిఫ్త్ అట్లా పిల్లలు వచ్చేసి ఇట్లా ఒక పక్కన ఒక సార్ ఉంటే ఆయనతో అడుగుతున్నారు అనమాట, ఇట్లా ఇట్లా అంటే ఏమైందమ్మా అంటే నేను మామూలుగా అడిగిన చెప్తుంది అంకుల్ ఇట్లా మేము క్లాసు అయిపోయిన తర్వాత లంచ్ టైంలో అనుకుంటా, లంచ్ టైంలోనో లంచ్ బిఫోర్ వాష్ అదే వాష్రూమ్ కానీ ఇక్కడికి వచ్చినారట, చేయి కడుక్కొని లంచ్ టైంకి వాళ్ళు తిందామని చెప్పేసి వాష్ అదే వాష్రూమ్కి వెళ్ళి వస్తుంటే ఒక ఇద్దరు వచ్చేసారండి. ఇద్దరు వచ్చేసి, పాప మీ నాన్నకి ఏదో ప్రాబ్లం అయింది, యాక్సిడెంట్ అయింది, తీసుకురమ్మన్నారని చెప్పి. నిజంగా నిన్న జరిగింది, స్కూల్లో జరిగింది ఇది, నేను అందుకే చెప్తున్నాను. జరిగింది ఇలా వాష్రూమ్లో వెళ్ళినప్పుడు మీ పా నాన్నకి ఇట్లా యాక్సిడెంట్ అయింది తీసుకురమ్మన్నారని చెప్పి అని చెప్ చెప్పినారంట. ఈ పాప ఏమో ఎప్పుడు చూడలే కదా వాళ్ళని, అంటే సిక్స్త్ క్లాస్ అయినా సరే కొంతమందికి ఏంటంటే అంత మెచ్యూర్ ఉండదు, లేకపోతే బై టెన్షన్లో వెళ్ళిపోతాము ఏదో జరుగుతుంది. కానీ ఆ పాపగా ఆలోచించి, అంటే ఆల్రెడీ వాళ్ళు ఈ న్యూస్ చూస్తున్నారు అనుకుంటా తెలిసి, లేకపోతే ఇంట్లో చెప్పడము, చాలా జాగ్రత్తగా ఉండండి ఎవరైనా వచ్చి చెప్పి పిలిచినా కానీ వెళ్ళకండి చెప్పే ఉంటారు, లేకపోతే ఈ న్యూస్ చూడడం వల్ల బాగా షార్ప్గా ఆలోచించి ఆ పాప ఎమ్మటే వెంటనే వాళ్ళ టీచర్ దగ్గరికి వెళ్ళేసి ఉరికేసిందంట. ఉరికేస్తే వాళ్ళు చెప్పంగానే వచ్చేసరికి వీళ్ళు గోడ దూకేసి వెళ్ళిపోయారంట. ఇది నిజంగా నాకు నిన్న చెప్తుంటే నాకు అసలు ఎట్లా ఒళ్ళంతా నాకు వామ్మో, అసలు ఒక్క క్షణంలో ఆ ఒకవేళ ఆ క్షణంలో పాప కనుక ఆలోచించకుండా సరే అని చెప్పేసి వాళ్ళతో వచ్చుంటే ఏమయ్యేది, అసలుకి ఏం జరిగేది, అసలు తలుచుకుంటేనే చాలా భయమును, చాలా భయము, భయ బాధ, అసలు కోపము, ఇవన్నీ కూడా వస్తున్నవి. నిజంగా చాలా అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. స్కూల్కి వెళ్ళినప్పుడు కానీ, ఒకవేళ మనం బ బస్సులో వెళ్తే కానీ, బస్సు ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు, క్లాస్కి వెళ్ళేటప్పుడు కానీ, ఒకవేళ సెక్యూరిటీ అది అంతా బాగుంటే కొంతమంది పైనే ఉంటారు, కింద క్లాసులు ఏమి ఉండవు, పైన ఫ్లోర్లలో కూడా ఉంటాయి కదా. కింద పేరెంట్స్ని పేరెంట్స్ కూడా పైకి వెళ్ళరు మ్యాక్సిమం, కిందనే ఏదైనా కావాలంటే వాళ్ళే పిలిపిస్తారు ఫోన్ చేసి, లేకపోతే లంచ్ టైంకి లంచ్ చేయడానికో. కొన్ని అట్లుంటవి, కొన్ని ఏమో ఓపెన్గా ఉంటవి. కొన్ని ఓపెన్ పెద్ద గ్రౌండ్ కానీ లేకపోతే పెద్దగా ఓపెన్గా, కొన్నింటికి సెక్యూరిటీ కొంచెం తక్కువగా ఉంటుంది, సెక్యూరిటీ లేకపోవడము, సీసీ కెమెరా లేకపోవడము చాలా ఉంటవి. ఇక కానీ మనం మెయిన్గా మనం ఏంటంటే మన పిల్లలకి మెయిన్గా వాళ్ళకి మనం మెయిన్గా మైండ్లో ఎక్కించాల్సింది ఏంటంటే, ఎవరు వచ్చి పిలిచినా సరే చాక్లెట్ ఇస్తాను. కొంతమంది చాక్లెట్ గేట్ దగ్గర ఉండి కూడా బాబు చాక్లెట్ తీసుకుంటావా, బిస్కెట్ తింటావా అని చాలామంది ఇట్లా చెప్తారు వాళ్ళు చిన్నపిల్లలకి. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి ఏం తెలుసు. కొంతమందికి చాక్లెట్లు కదా బిస్కెట్లు కదా అని వెళ్ళిపోయి తీసుకోవడము, దాంట్లో ఏదైనా పడి కొంచెం మత్తులోకి వెళ్ళంగానే తీసుకుపోవడము, లేకపోతే ఎత్తుకొని పోవడము, లేకపోతే ఇంకోటి ఇప్పిస్తారా చాక్లెట్ ఇక్కడ షాప్ ఉంది మేము కొనిస్తే ఇంకా కావాలని అట్లా చెప్తారు. అట్లా చెప్పేసి తీసుకొని పోయి ఎత్తుకొని పోతారు. ఎవరు చూస్తారు, మనం చూడరు. అట్లా మనం మెయిన్గా పిల్లలకి మనమే ఫస్ట్ మైండ్లో ఎక్కియాలి ఏంటంటే, ఎవరు వచ్చి పిలిచినా పోవద్దు, చాక్లెట్ ఇస్తున్నా తీసుకోవద్దు, బిస్కెట్ ఇస్తున్నా తీసుకోవద్దు, క్లాస్కి ఎవరైనా వచ్చి పిలిచినా ఎవరు రావద్దు. ఎందుకంటే వచ్చిన మన పేరెంట్స్ మనం తప్ప ఎవ్వరు వెళ్ళరు వాళ్ళ దగ్గరికి మ్యాక్సిమం. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ కిందికి వచ్చి ఒక పైన ఉండో లేకపోతే క్లాస్ నుంచి బయటకు వచ్చి చూసినా మనకి అర్థమైపోద్ది, వీళ్ళు మనకు తెలిసిన వాళ్ళ తెలియని వాళ్ళని మనం అక్కడే చెప్పేసి వీళ్ళు నాకు తెలియదని చెప్పేసి ఖచ్చితంగా చెప్పాలి. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ఇప్పుడు. కొంతమంది ఏమో ఇది అసలు లేదే లేదు, ఇది ఫేకు, ఇది ఎప్పటియో చెప్తున్నారు, కొన్ని వీడియోస్ ఎప్పటియో పాత అయ్యి వస్తున్నాయి, అసలు ఇదంతా కావాలి అసలు ఎందుకు చేస్తారో నాకు అర్థం కాలేదు. కానీ ఇదైతే నేను చెప్పింది అయితే నిజంగా ఇప్పుడు నేను నేనే జరిగింది. ఆల్రెడీ వాళ్ళు పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు, పోలీసు వాళ్ళు వచ్చేసి సీసీ కెమెరాలు కూడా చెక్ చేస్తున్నారు. చెక్ చేసినా కానీ వాళ్ళు ఎక్కడని పట్టుకుంటారు, ఎక్కడైనా ఉంటారు, వాళ్ళు దొరుకుతారు, ఎప్పుడు దొరుకుతారో కూడా తెలియదు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో కూడా చాలామంది ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో దిగారని వీడియోస్ కూడా వస్తున్నాయి మనకి ఫేస్బుక్లలో వాటిలలో. కొంతమంది గెటప్స్ ఏదో వెరైటీ వెరైటీ గెటప్స్ వేసుకొని వస్తున్నారు. అలాగే మనం ఇంటి దగ్గర కూడా కొంచెం ఓపెన్ ఏరియా లేకపోతే కొంచెం దూరంగా ఉన్న ఇళ్ళల్లో కూడా మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒకటి అమ్మడానికనో లేకపోతే ఏదో ఒకటి ఈ సేల్ చేస్తూ నిజంగా కొంతమంది వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు మనం కొంచెం బయట ఉండే, వాళ్ళు బయట ఉండే మనం లోపల ఉండే మనకి ఏం అవసరం లేదు అని చెప్పేస్తేనే బెటర్. ఎందుకు గేట్ లోపలికి వచ్చినా కానీ ఏదైనా చేయడమో స్ప్రే కానీ అలాంటి ఇలాంటివి కూడా చేస్తున్నారు. మొన్నటిదాకేమో కరోనా అన్నారు, తర్వాతనేమో కళ్ళ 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 ఏవో వచ్చినాయి, తర్వాతనేమో మొన్న ఈ మధ్య దొంగతనాలు బాగా జరుగుతున్నాయి, దొంగ దొంగలు పడుతున్నారు అన్నారు. దాని తర్వాత ఐదు అయిపోయినా కదంటే ఇప్పుడేమో పిల్లల్ని ఎత్తుకోవెళ్తున్నారు, పిల్లల్ని కింద చేస్తున్నారు. ఏదో అది ఎప్పుడు ఏదో ఒకటి ఉండాల్సిందేనా మనకి నిజంగా. ఎప్పుడు ఏదో ఒక టెన్షను, ఎప్పుడు ఏదో ఒక భయము, మనశ్శాంతిగా ప్రశాంతంగా మనం ఉండలేము అనుకుంటా నిజంగా.
ఇదైతే మెయిన్గా నాకు అంటే పిల్లల విషయం అంటే ఇప్పుడు దొంగతనం ఒకవేళ జరిగినా ఇంట్లో డబ్బులు పోయినా గోల్డ్ పోయినా తర్వాత మనం కొనుక్కోవచ్చు లేకపోతే సంపాదించుకోవచ్చు. ఇప్పుడు ఈ కరోనా అంటారా, కొంతమంది అయితే పాపం కొంతమంది చనిపోయారు, అది దానికి మనం అసలు ఏమీ చేయలేము. అది కొంతమంది అయితే మనం తీసుకునే కేర్ని బట్టి వాటిని బట్టి మనం మంచిగా క్యూర్ అయినాము. ఇంకా కళ్ళకలగని అంటారు, అది వస్తుంది, అది పెద్ద ప్రాబ్లం కాదు, అది వెళ్ళిపోద్ది. కానీ పిల్లల విషయంలో మాత్రం అసలు మనం తట్టుకోలేము, మేము అస్సలు తట్టుకోలేము. పిల్లలు జస్ట్ పిల్లలకి ఏదైనా అయితేనే మనకు దెబ్బ తగిలితేనో జ్వరం వస్తేనో ఎంతో బాధ, లేకపోతే ఎంతో ఇదవుతాము బాగా, మనం కూడా డల్ అయిపోతాం. అట్లాంటి పిల్లలకి ఏదైనా అయింది అసలు పిల్లలు వాళ్ళకి ఎంత కడుపు కోత ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి, తట్టుకోలేము మనం అసలుకి పిల్లలకి ఏదైనా అయితే మాత్రం. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండి కొంచెం వాళ్ళకి బాగా బ్రెయిన్లో ఎక్కించండి, బ్రెయిన్ వాష్ చేయండి, బ్రెయిన్లో బాగా ఎక్కించండి. ఎవ్వరు పిలిచినా వెళ్ళకండి బయటికి కూడా, బయట రోడ్డు మీద కూడా మెయిన్గా వీళ్ళు కొంతమంది సిటీల లోపల కూడా సిటీలలో కూడా పిల్లలు సైకిల్ వేసుకోను లేకపోతే షాప్ కాడికనో వాటికనో నిజంగా వెళ్తారు. వెళ్ళినప్పుడు ఎవరు చెప్పలేము, వాడికి బిస్కెట్ ఇప్పిస్తారా లేకపోతే నీకు అది ఇప్పిస్తారా వాడికి ఐస్ క్రీమ్ ఇప్పిస్తారా అని చెప్పేసి తీసుకెళ్తారు, పిల్లలు ఆశపడతారు. అట్లా కూడా జరుగుతాయి. అట్లా కూడా జాగ్రత్తగా ఉండి పిల్లల్ని మాత్రం కనీసం కొంచెం ఈ కొన్ని రోజులు మీరు సింగిల్గా ఒంటరిగా పంపించకండి షాపులకైనా లేకపోతే ఎక్కడికైనా స్కూల్కైనా. కొంతమంది పిల్లలు నడుచుకుంటూ వెళ్తారు, కొంతమంది కొంత ఒక ఫిఫ్త్ క్లాస్ ఫోర్త్ క్లాస్ నుంచి కూడా నడుచుకుంటూ వెళ్తారు కొంతమంది పిల్లలు మన విలేజెస్లో కానీ ఎక్కడైనా స్కూళ్ళలో. అట్లా కూడా కొంచెం పంపించకుండా ఉంటే బెటర్. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మీరు వెళ్ళి దింపి రావడము లేకపోతే వచ్చేటప్పుడు తీసుకురావడము, లంచ్ మధ్యాహ్నం అక్కడే తినేటట్టుగా ఇట్లయితే కొన్ని రోజులు చేయండి. కొంచెం ఈ అంతా తగ్గిన తర్వాత మళ్ళీ మనం ఫ్రీ అయిపోవచ్చు. ఈ కొన్ని రోజులు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఆ విషయం చెప్దాం అనుకున్నాను. నిజంగా నాకు నిన్న తెలియంగానే నాకు నిజంగా నాకు చాలాసేపు అసలు కొంచెం అంటే మనం ఇక్కడ దగ్గర ఎక్కడెక్కడో వింటున్నాం కదా, మనం ఇక్కడ వింటున్నాం, ఇక్కడ ఉన్నప్పుడే ఇట్లా తెలిసేసరికి నాకు ఆ అమ్మాయి ఇంత నాకు భలే అనిపించింది. అమ్మాయి ఎంత షార్ప్నెస్గా ఆలోచించి వెంటనే వాళ్ళ సిస్టర్ వాళ్ళ టీచర్ దగ్గరికి వెళ్ళడము చేసేసరికి వాళ్ళు వెళ్ళిపోవడం నాకు చాలా కొంచెం టెన్షన్ అనిపించింది, కొంచెం భయం అనిపించింది. వెంటనే దీవె దీవెనకి నేను మళ్ళీ అంటే ఆల్రెడీ నేను ఫస్ట్ ఈ ఎప్పుడైతే న్యూస్ వస్తానో అప్పటి నుంచి మరి దీవెన బాబుకి కానీ
నేనైతే సైకిల్ ఎక్కేటప్పుడు నేను లాస్ట్ వరకు వెళ్తా, కానీ చాక్లెట్ ఇచ్చినప్పుడు ఎవరైనా పిలిచినప్పుడు నేను వెళ్ళా.
అసలు ఫస్ట్ ఆల్రెడీ నేను వాళ్ళ అమ్మ ఇక్కడ నిల్చుంటుంది, నేను అక్కడ ఉంటా, వాడు సైకిల్ దొక్కుతాను, మొన్న కూడా అట్లే ఉన్నాం, వాడు అటు ఇటు దొక్కుంటాడు కదా అనేసి నేను ఇప్పుడే కాదు వాళ్ళు స్టార్టింగ్లో మనకు న్యూస్ వచ్చినప్పటి నుంచి దీవెనకి దీవెన బాబుకి ఖచ్చితంగా డైలీ చెప్పిస్తాను, ఇగో దీవెన దీవెన స్కూల్లో ఎవరు దిగి పైకి వెళ్ళాలి, ఎవరు పిలిచినా రావద్దు, చాక్లెట్లు బిస్కెట్లు ఎవరు ఇచ్చినా తీసుకోవద్దు.
అవి బుద్ధి బుద్ధి పిల్లలకి యూజ్ అవుతాయి, మనకి యూజ్ అవ్వవు.
చిన్న చిన్న పిల్లలకి అట్లా చెప్పాలి. నేను పెద్దోడు అయిందంటే నేను పెద్ద ఐస్ క్రీమ్ ఇప్పిస్తాంటే నువ్వు పోవా?
పోతావా పో? ఎవరైనా వచ్చి ఐస్ క్రీమ్ కావాలా బాబు అంటే?
మీరు ఇచ్చిన మీరు కొనిపించినప్పుడే నేను తింటా.
అంతే కదా, వెరీ గుడ్. అట్లనే ఉండాలి ఎప్పుడైనా. ఎవరు ఇప్పించిన బిస్కెట్ అయినా చాక్లెట్ అయినా ఏమి తీసుకోకూడదు.
నేను బిస్కెట్ తిన్నా, చాక్లెట్ తిన్నా, ఐస్ క్రీమ్ తిన్నా.
అది అని ఫస్ట్ నుంచి చెప్తున్నాను. అది ఈరోజు మళ్ళీ నైట్ నాకు అది జరిగేసరికి మళ్ళీ మా దీవెనమ్మ, అంటే యాక్చువల్గా ఈరోజు దీవెన బాబు వెళ్ళలేదు, నన్ను లేపలేదు వీళ్ళు. దీవెన వెళ్ళేటప్పుడు నేను నన్ను లేపలేదు. నేను లేపుతుందిలే, నేను దీవెన స్కూల్ బస్సు ఎక్కించేటప్పుడు వెళ్ళి మళ్ళీ చెప్దాము ఇట్లా ఇట్లా అని అనుకున్నా. దీవెన నన్ను లేపకుండా వెళ్ళింది. మళ్ళీ ఎమ్మటే నేను లేసరికి డ్రైవర్కి ఫోన్ చేసి మా దీవెనమ్మకి ఫోన్ ఇవ్వని చెప్పి, దీవెన ఇట్లా ఎవ్వరు పిలిచినా రావద్దు మళ్ళీ మళ్ళీ చెప్పిన. ప్రతిరోజు చెప్తూనే ఉంటాం, వాళ్ళకు కూడా మైండ్లో ఎక్కిస్తాం, వాళ్ళకు కూడా ఒక అవగాహన వస్తుంది అనమాట. అందుకని మీరు కూడా ఖచ్చితంగా డైలీ పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఎంత కూడా చెప్పండి, జాగ్రత్తగా ఉండండి. మనం ఈ అన్ అయిపోయిన తర్వాత అనుకుంటే మాత్రం అస్సలు రాదు. మళ్ళీ దాని తర్వాత మనం ఎంత బాధ బాధ కాదు అసలు, ఇంకా ఇంకా ఎట్లనే అయిపోతాం మనం, ఇంకా అసలు మనుషులు కూడా కాము. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండి కేర్ తీసుకొని చేస్తారని నేను అనుకుంటున్నాను. జస్ట్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు ఇద్దామని ఈ వీడియో చేస్తున్నాను. Thank you. ఈ ఈ వీడియో కనుక ఒకవేళ మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you, thank you so much.
share కూడా చేయండి.
చేయండి.